కేంద్రంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రులు అనేక మంది మంత్రులు కొంతమంది శాసనసభ్యులు అందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున హైదరాబాద్ మహానగరంలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు సింగరేణిలో డిపెండెంట్ ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా మరి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చారని చెప్పి చెప్పడం జరిగింది వాస్తవానికి ఇది ఎంత సిగ్గుచేటంటే కాంగ్రెస్ పార్టీ యొక్క ట్రేడ్ యూనియన్ ఏదైతే ఉంటుందో వాళ్ళ సంతకాలతోని ఏఐటీయూసీ సంతకాలతోని తెలుగుదేశం పార్టీ ట్రేడ్ యూనియన్ సంతకాలతోని జాతీయ రాష్ట్రీయ ట్రేడ్ యూనియన్లు అన్నీ కలిపి ఆనాడు డిపెండెంట్ ఉద్యోగాలను కూడగొట్టింది కూడగొడితే కేసీఆర్ గారు వచ్చి డిపెండెంట్ ఉద్యోగాలు ఇచ్చి ఇరవై వేల నియామకాలు జరపడం జరిగింది ఆ ఇరవై వేల నియామకాలు జరిపినటువంటి సందర్భంలో ఎన్నడూ కూడా కేసీఆర్ గారు వెళ్ళి వస్తారో రెగ్యులర్ గా జరిగేటటువంటి ఒక ప్రొసీజర్ గా ట్రీట్ చేసి అక్కడ లోకల్ స్థాయిలో ఉండేటటువంటి జనరల్ మేనేజర్స్ అంటే జిఎం లో పరిధిలో నియామక పత్రాలు ఇచ్చేటట్టుగా బిఆర్ఎస్ ప్రభుత్వం ఈ అంశాన్ని కూడా టేకప్ చేసి కానీ ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జిఎం స్థాయిలో చేయాల్సినటువంటి పనిని హైదరాబాద్ కి తీసుకొచ్చి పైగా గొప్పలు చెప్పుకోవడం నేను కొత్తగా సింగరేణిలో నాలుగు వందల ఉద్యోగాలు ఇచ్చిన నిజంగా సిగ్గుచేటు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన అక్కడ వరకు క్షమించొచ్చాము ఆనాడు ఏది పడితే మాట్లాడితే ప్రజలు మభ్యపెట్టి అధికారంలోకి వస్తే అక్కడ వరకు క్షమించవచ్చు కానీ అధికారంలోకి వచ్చిన నిజం చెప్పండి సీఎం గారు మీరు ఎందుకోసం ఈ నియామక పత్రాలు కేసీఆర్ గారి హయాంలో ఇచ్చినటువంటి డిపెండెంట్ ఉద్యోగాలను తీసుకొని నేనే ఇచ్చిన నేనే చేసినా అని అబద్ధాలు చెప్పుకోవడం ఎందుకు ఒకటి రెండు మీరు మొత్తం ఉద్యోగాల గురించి మాట్లాడుతూ ఉన్నారు సింగరేణిలో దీని వల్ల ఏదో రాజకీయ ప్రయోజనం పొందడం మేమని చెప్తా ఉన్నారు అటువంటిది ఎక్కడ కూడా జరగలేదు కేసీఆర్ గారు ఏనాడైనా కూడా సింగరేణిని తన కన్నా తల్లిలాగా చూసినారు సింగరేణి ప్రైవేటీకరణ కన్నా జరగద్దని కోరుతున్నారు సింగరేణిలో ఉన్నటువంటి ఉద్యోగుల సంఖ్య పెంచాలని చూసినారు తప్పితే తగ్గించాలని చూడలేదు మీ గురువు గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రమే సింగరేణిలో గోల్డెన్ హ్యాండ్ షేక్ ఇచ్చి ఉద్యోగులందరినీ తీసేసి ఉద్యోగుల సంఖ్యను తగ్గించినారు ఈ విషయం ప్రతి ఒక్క కార్మిక బిడ్డకు ప్రతి ఒక్క సిగరెట్ బిడ్డకు ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డకు కూడా తెలుసు కాబట్టి అభివృద్ధి మంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నారు అదేవిధంగా నినగక మొన్న స్టాఫ్ నర్సులు రేపు ఇచ్చేటటువంటి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు మినీ అంగన్వాడీలు ఉంటారు నాలుగు వేల మంది వాళ్ళని అప్గ్రేడ్ చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ వాళ్ళని ఫోర్స్ చేసి కింద స్థాయిలో ఎక్కడికక్కడ శాసనసభ్యులు పిలిపించుకొని ప్రభుత్వం మారింది ఇప్పుడు ఎమ్మెల్యేలు వచ్చి మీకు ఇస్తారు నియామక పత్రాలు అని చెప్పి చెప్తున్నటువంటి సందర్భాన్ని ఆ కింద స్థాయిలో ఉండేటటువంటి ఆడబిడ్డలు మా అంగన్వాడి అక్క చెల్లెలు చేసి బాధపడుతున్నటువంటి సందర్భం కేసీఆర్ గారు చేసిన పనులు మీరు చేసిన పనులుగా చెప్పేది ఉంటే మీకు ప్రజల అధికారం ఎందుకు ఇచ్చినట్టు ప్రజలు మీకు అధికారం ఇచ్చేయాలి కాబట్టి కొత్త పనులు చేయండి మంచి పనులు చేయండి ప్రజలకు పనికొచ్చే పనులు చేయండి అని చెప్పి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మేము సూచన చేస్తా ఉన్నాము తెలంగాణ అంటేనేమో ఆయన ఇవన్నీ చేసే అవకాశాలు ఆయన ఇవన్నీ చేసే అర్హత ఉంటుంది ఆయన ఎప్పుడైనా జయ తెలంగాణ అన్నాడా జయ తెలంగాణ నూల మీద గను కొడుకుని తిరిగిన మనిషి ఏదో మన ప్రజలు మనుషులు కాబట్టి ఈ సొంటర్లో కూడా ఒకసారి అవకాశం ఇంతవరకు ఇచ్చింది కదా ఆయన జయ తెలంగాణని ఇంతవరకు తగ్గలేదు ఆయన రాష్ట్ర గీతం గురించి మాట్లాడడం తెలంగాణ తల్లి గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది బట్ ఎనీవే ఒక్కటి ఈ సందర్భంగా నేను ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులకు తెలంగాణ బిడ్డలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే కేసీఆర్ గారు ఏదన్నా పని చేస్తే దాని వెనుక ఎంత బలమైన కారణం ఉంటుందో ఏదన్నా పని చేయకపోతే అంతకన్నా బలమైన కారణం ఉంటుంది రాష్ట్ర గీతం దగ్గర పంచాయతీ షీలో రాష్ట్ర గీతం అనేటటువంటిది కాన్స్టిట్యూషన్లో ఎక్కడ చెప్పలేదు ఈ యొక్క రాష్ట్రానికి ఒక జెండా ఉండడం రాష్ట్రానికి ఒక గీతం ఉండడం అన్నటువంటిది కాన్స్టిట్యూషన్లో ఎక్కడ చెప్పలేదు ఒక రెండు రాష్ట్రాలు ప్రయత్నం చేసినాయి జమ్మూ కాశ్మీర్ ఒకటి కర్ణాటక ఒకటి ఆ ప్రయత్నం చేస్తే ఫెడరలిజంకు ముప్పు వాటి ఉంటుందని సుప్రీంకోర్టు దాకా పోయినా కూడా వాళ్ళు పర్మిషన్ అయ్యినటువంటి పరిస్థితి ఆ కొత్త కాంట్రవర్సీ కొత్త రాష్ట్రానికి ఎందుకు పెట్టాలన్న ఉద్దేశంతో కేసీఆర్ గారు అటువైపు లేదు నేను ఎందుకుంటాను మిగతా ఆడపిల్ల లెట్లు ప్రభావం తెలంగాణ గట్లే తెలంగాణ తల్లి ఉంటుంది ఇక అన్ని అపోహలకు పోయి పర్సనల్ గా కేసీఆర్ గారి కుటుంబం అంటే నిర్వేషాన్ని పెట్టుకొని నిర్ణయాలు తీసుకుంటే ప్రజలు ఆలోచన చేస్తారు నా రిక్వెస్ట్ ఏంటంటే ఇవన్నీ చిన్న చిన్న ఆరోపణలు పక్కన పెడితే కేసీఆర్ గారు చేయని పనుల కూడా కారణాలు ఉంటాయన్న విషయం తెలంగాణ కళాకారులు కవులు రచయితలు కూడా దయచేసి గుర్తించాలని చెప్పి నేను కోరుతూ ముందుగా మన ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి అసెంబ్లీ ప్రారంభంలోనో అఫీషియల్ కార్యక్రమాల్లోనో జై తెలంగాణ అంటే కొంచెం తృప్తిగా ఉంటుంది తెలంగాణ ప్రజలు థ్యాంక్ యూ మేడం డీజీపీ మేము ఎప్పుడు మహేందర్ రెడ్డి గారిని ఒక చిన్న పల్లెత్తు మాట మహేందర్ రెడ్డి గారిని ఇక్కడ మీరు నేను మాట్లాడుకోలేదంత భయంకరమైన భాషలో దూషించింది ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు రైట్ అంత దూషించి మీరే తీసుకొచ్చి టీఎస్పీఎస్సి చైర్మన్తో చేస్తారు ఇప్పుడు ఇంకొక లాయర్ ఎవరో వచ్చి అవినీతి జరిగింది అంటే మరి ఈ వైరు వైరుధ్యాన్ని ఎట్లా చూడాలి ప్రజలకైతే క్లారిటీ రావాలి కొన్ని మేము అవినీతి చేసినాం అన్నమాట మరి మా మా హ్యాండ్లో ఆయన ఉన్నాడు కదా మరి ఎంక్వైరీ చేయమని అంటే మహేందర్ రెడ్డి గారు నేనేం కొత్త కొరత కొత్తలేదు సీనివారం చెప్పింది దానికి మరి చెప్పి చెప్పినట్టుగా నిరూపించుకోండి మహేందర్ రెడ్డి గారు స్వాతి ముఖ్యం కడిత ముఖ్యం మీరే నిరూపించండి ఎంక్వైరీ చేసి జుడిషియల్ ఎంక్వైరీ చేయండి కానీ ఈ క్రమంలో తెలంగాణ నిరుద్యోగులకు నష్టం జరగకుండా జాబ్ క్యాలెండర్ తప్పించండి మీరు మొన్న ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్లో ఫిబ్రవరి ఒకటో తేదీ అను ఒప్పుకుని ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు వచ్చింది ఏమన్న అంటేనేమో ఎక్కడ మేము ఇప్పుడే వచ్చినాం నిన్ననే వచ్చినాం ఇంకా ఊటాములే సర్దుకోలేదంటు ఓకే నో ప్రాబ్లం దీనిలో ఒక రూపాయి ఖర్చు లేదు కదా ప్రాసెస్ ఇనిషియేట్ చేయాలి కదా టైమ్లీ ఇనిషియేషన్ ప్రాసెస్ కోసమే అడుగుతుంది బడ్జెట్ కోసం అడుగుతుంది అది ప్రజలు గమనించాలని కోరుతుంది ప్రచారంలో ముందున్నారు ఆ విషయం ప్రజలందరూ కూడా తెలుసు తన పర్సనల్గా వ్యక్తిగతంగా కూడా ఆరోపణలు చేస్తున్నాం చేసినటువంటి ఆరోపణలో మహేందర్ రెడ్డి గారు మాజీ డీజీపీ గారు ఉన్నారు ఆయనని పట్టుకొని ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో భయంకరమైనటువంటి పద్ధతిలో ఒక ఆడపిల్లగా నేను ఉచ్చరించడానికి వీల్లేనటువంటి మాటలు కూడా ఆనాడు మహేందర్ రెడ్డి గారిని ఇప్పుడు ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఇవాళ టీఎస్పిఎస్సి చైర్మన్గా మీరు చేయడం జరిగింది ఆనాడేమన్నారు కేసీఆర్ గారు ఎవరన్నా రిటైర్డ్ అధికారులను తీసుకొచ్చి దేనికన్నా సంస్థలు నడపడానికి పెడితే మరి ఉద్యోగాలు పోయిన వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు పెడుతున్నారని ఆనాడు క్రిటిసైజ్ చేసి ఇప్పుడు మీరు అదే చేస్తూ ఉన్నారు ఓకే అక్కడ వరకు ఓకే అంటున్నారు టీఎస్పిఎస్సిలో ఆరు మెంబర్స్ ఉంటే ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన విమర్శ ఏంటంటే రిటైర్డ్ పెట్టుకున్నారు అన్నారు చైర్మన్తోనే దాన్ని పిగలకి దొక్కింది చైర్మన్ కూడా రిటైర్డ్ ఎంప్లాయీ ఆయన పెట్టుకున్నారు తర్వాత యారబాడి యారబాడి రామ్మోహన్ రావు గారు అనేటటువంటి మెంబర్ నేసింది ఆయన అసలు తెలంగాణ ఆయనే కాదు మరి తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చే దాంట్లో ఆంధ్ర వ్యక్తిని వేసుకుంటే కరెక్ట్గా ఉద్యోగాలు ఇవ్వగలుగుతుందా లేదా గౌరవ ముఖ్యమంత్రి గారే చెప్పాలి అట్లనే మేము పొలిటికల్గా ఎవరిని అయ్యేమో టీఎస్పిఎస్సిలు అని చెప్పింది మరి ఆరో నెంబర్గా అమ్మాయి పాల్వాయి రజనీ కుమారి అనేటటువంటి అమ్మాయి ఉన్నారు ఆమె పొలిటికల్ దీంట్లో అనేక సంవత్సరాలు బీడీతో తెలుసు పనిచేసినటువంటి వ్యక్తి మరి ఆమెకిచ్చినది కదా మీరు చేసిన ప్రతి ఒక్క ఆరోపణ మరి మీరు కదా పోనీ మా ప్రభుత్వం మానాడు తప్పు చేసిందని మీరు అన్నారు ఒక్క నిమిషానిక కరెక్ట్ అనుకుంటారు అనుకుంటే మీరు సరిచేయాలి మీరు చేయకుండా చైర్మన్ నుంచి మొదలు పెడితే మెంబర్ వరకు అన్ని ఉల్లంఘనలు మీరు చేసినారు ఇవాళ నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను నిన్నగాక మొన్న ఫ్రెష్గా డీజీపీ మాజీ డీజీపీ ఇప్పుడు టీఎస్పిఎస్సి చైర్మన్ మహేందర్ రెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చింది ఏమని లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు మహేందర్ రెడ్డి గారు అని అవినీతి ఆరోపణలు వచ్చినాయి ఇవాళ నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను తక్షణమే మహేందర్ రెడ్డి గారిని టీఎస్పీఎస్సి చైర్మన్గా తొలగించాలి జుడిషియల్ ఎంక్వైరీ ఆయన మీద వేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇదే డిమాండ్తో త్వరలో గవర్నర్ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం ఎందుకంటే టిఎస్పీఎస్సిని ఇంపీ చేయాల్సి వస్తుంది రద్దు చేయాల్సి వస్తుంది తప్పితే వాళ్ళంత వాళ్ళు రిసిగ్నేషన్ చేసినా ఒప్పుకునే పరిస్థితి ఉండదు జటిలమైనటువంటి ప్రక్రియ నా బాధ ఏంటంటే టీఎస్పీఎస్సి బాగాలేదు బాగాలేదు మేమేదో నిరుద్యోగులకు అన్యాయం చేసినాం చేసినామని ప్రచారం చేసుకొని వాళ్ళ ప్రభుత్వంలోకి వచ్చినటువంటి వీరు మరి ఒక అవినీతి పరుడైనటువంటి వ్యక్తి అనే ఆరోపణలు వస్తున్నటువంటి వ్యక్తి చైర్మన్ గా మా ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు డీజీపీగా పనిచేసినటువంటి బెటికెన్ చైర్మన్ వేసుకొని ఆంధ్రాలను మెంబర్లు వేసుకొని ని మెంబర్లు వేసుకొని తెలంగాణ యువకులకు ఎట్లా న్యాయం చేస్తారో మీరు చెప్పాలి ఎందుకంటే మీరు డిసెంబర్ లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను కేవలం అరవై మాత్రమే మీరు కొత్తగా నోటిఫై చేసిన ఉద్యోగాలు ఇస్తున్నారు తప్పితే మిగతావన్నీ పాతయి ఇదివరకే కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఉద్యోగాలనే మళ్ళీ కొత్తగా నేను ఇస్తున్నాను ప్రకటించుకుంటున్నాను ఇంకా సింగరే ఇచ్చిన నాలుగు బదులు అంతే అంగన్వాడీలను అప్గ్రేడ్ చేసిన మినీ అంగన్వాడీలను అంతే స్టాఫ్ నర్సులను అంతే రేపు రాబోయే పదిహేను వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా కేసీఆర్ గారు నోటిఫై చేసినాయి సో మీరు చేయని పనులు మీరు చేసినట్టుగా క్రెడిట్ తీసుకోవడం ఆపేసి మీరు సక్రమంగా నిర్వహిస్తానని చెప్పి ప్రజల వాగ్దానంలో చేసి అధికారంలోకి ఏదైతే వచ్చారో దాన్ని చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తూ తప్పకుండా మహేందర్ రెడ్డి గారిని మనము మహేందర్ రెడ్డి గారి మీద జుడిషియల్ ఎంక్వైరీ వేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ముగ్గురు ఆంధ్రలో ఉన్నారు విద్యుత్ సంస్థ దాని భర్యావసనం ఏం జరుగుతుంది అలా హైదరాబాద్లో గచ్చి గచ్చిబౌలిలో భద్రాష్ట నాలుగు నాలుగు గంటలు కరెంట్ పోతుంది ఏదైతే ఇండస్ట్రీస్ కోసం పార్కులు పెట్టినామో అన్న మూడు మూడు నాలుగు నాలుగు గంటలు కరెంట్ పోతుంది ఇక రైతులను అయితే పట్టించుకున్న నాద ఎప్పుడు కరెంట్ వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి మీరు మొత్తం ఆంధ్రలో నేను మూడు పేరు చదువుతాయి ఖచ్చితంగా నలుగురిని ఎస్పీడిఎస్సీలో మీరు డైరెక్టర్లు పెట్టుకుంటే అలా నందకుమార్ అంటే ఆయన నరసింహులు గారు అంటే ఆయన సుధా మాధురి అనట అనేటటువంటి మేడం వీళ్ళందరినీ కూడా మీరు డైరెక్టర్లు వేసుకున్నారు వీళ్ళను ఆంధ్రలను డైరెక్టర్లు వేయడానికి ఏడుగురు సీనియారిటీ ఉన్నటువంటి తెలంగాణ వాళ్ళని పక్కన పెట్టి ధర్మాధికారి కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టుని మీరు ఆసరాగా చూపించి ఒక సాకుగా చూపించి ఇవాళ ఆంధ్రాలను తీసుకొచ్చి తెలంగాణ కరెంటు మల్పడే విషయంలో మీరు ఊసపబెట్టి మరి కరెంట్ ఎట్లు వస్తుందండి తెలంగాణ ప్రయోజనాల మీద వాళ్ళకి ఏమి ఇంట్రెస్ట్ ఉంటుంది మహానగరంలో విశ్వనగరం చేద్దాం అనుకున్న దగ్గర మూడు నాలుగు గంటలు కరెంటు పోతుందంటే నేను వెనుక ఆంధ్ర లేదా మీలో ఉన్నటువంటి పచ్చ రక్తం మీ చేత ఈ పని చేయిస్తలేదా అనేటటువంటి అంశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను ఇవాళ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను సరే ఇవి ప్రభుత్వ సంస్థలు ఇక ఇంకా కామెడీ ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారే అసలు అడ్వైజర్లే ఉండొద్దు అని కోర్టు పోయి కేసులు లేచింది ఎవరు ఉండొద్దు అడ్వైజర్లు రాష్ట్రంలో వాళ్ళు వేస్ట్ వాళ్ళు ఏం అడ్వైజర్లు ఇస్తారని చెప్పారు మరి వాళ్ళ మీరు ప్రభుత్వంలోకి వచ్చినాక ఎంతమందిని అడ్వైజర్లుగా పెట్టుకున్నారండి మీరు పొలిటికల్ రీహాబిలిటేషన్ కోసం పెట్టుకున్నటువంటి అంశాలు కాదా సరే పోనీ పొలిటీషియన్స్ని అడ్వైజర్లో పెట్టుకున్నారంటే నాయకులు కాబట్టి వాళ్ళకి అవగాహన ఉంటారు కాబట్టి ఇప్పుడు మా శెట్టి గారు ఇసలా పెట్టుకుంటే మంచిదే డెఫినెట్ కానీ అసెంబ్లీలు తెలంగాణ అసెంబ్లీలు ఆయన ఆంధ్ర నేనే అంటారు మరి ఈయన ఎవరో నాకు తెలియదు ప్రసన్న కుమార్ గారు ఈయన అసలు ఎక్కడ కూడా ప్రభుత్వంలో పనిచేయలేదు జీవితపర్యంతం ఢిల్లీలో ఎవరో జడ్జి గారి దగ్గర పనిచేసి మరి ఈయనను తీసుకొచ్చి లేని కొత్త పోస్టులు క్రియేట్ చేసి ఇవాళ అసెంబ్లీలో ప్రసన్న కుమార్ అనేటు ఆయన అడ్వైజర్లో పెట్టుకున్నారు మరి ఈ ఏం ఇస్తారు ఇస్తాడు దేనికోసం అడ్వైస్ ఇస్తాడు లేని కొత్త పోస్ట్ ఎందుకు క్రియేట్ చేశారు మీరు ప్రజాధనాన్ని ఎవరి కోసం వినియోగం చేస్తున్నారు మీరు అంటే అక్కడ నుండి వచ్చేటటువంటి పచ్చ అంకుల డైరెక్షన్లో మరి ఇది నడుస్తున్నారు తెలంగాణకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెలంగాణ అసెంబ్లీని తెలంగాణ విద్యుత్ సంస్థల్ని అన్నింటినీ కబ్జా పెడదాం పెట్టడం ద్వారా నష్టం ఎవరికి జరుగుతుంది ఇలా కరెంట్ ఆఫీస్లో ముగ్గురు ఆంధ్రాలు ఉంటే మనం మూడు గంటలు మూడు గంటలు కరెంట్ పోతుంది రేపు అసెంబ్లీలో ఆంధ్ర అడ్వైజర్లు ఉంటే మరి ఏం జరుగుతుంది దయచేసి తెలంగాణ ప్రజలు ఒకసారి ఇక రేవంత్ రెడ్డి గారు ఇంకా దారుణమైందంటే వ్యక్తిగతంగా ఓటుకు నోటు కేసు ఆయన ఏదైతే ఉందో దానిని వాదించినటువంటి లాయర్లు ఒక ఒక మేడం పేరు దేవనా సేగల్ ఇంకో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అట్లనే తేరా రమాకాంత్ రెడ్డి గారు అట్లనే ఇంకా ఆయన ప్రభుత్వంలోకి రాకముందు అప్పుడు కేసీఆర్ గారు ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రాజెక్టులను ఆపడానికి చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద దొంగ కేసులు వేసినటువంటి ఇంకొక వ్యక్తికి ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా సుప్రీంకోర్టులో కోర్టులో అడ్వకేట్ ఆన్ రికార్డు పెట్టారు అంటే మొన్నటిదాకా రేవంత్ రెడ్డి గారు జైల్లోకి వెళ్ళి జీతం ఇచ్చారు వీళ్ళకు ఇవాళ మన తెలంగాణ బిడ్డల రక్తం స్వేదం మనం కట్టే ట్యాక్స్ మన తెలంగాణ ప్రభుత్వ ఖజానా నుంచి ఆయన ఓటు నేటి కేసించిన కేసు వాదించిన మొత్తం టీం నంతటి కూడా సుప్రీంకోర్టులో పోయి నింపుకుందాం మరి ఇదేం పద్ధతి ఇదేం న్యాయం ఎవరు లేదా కొత్త వాళ్ళు న్యూట్రల్ ఉండేవాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రజ ప్రయోజనాల కోసం పనిచేసే వాళ్ళు ఎవరు లేరా మీ ఓటుకు నేటి కేసుని మీ ప్రైవేట్ టీం నిసుకుపోయి సుప్రీంకోర్టులో పెడితే నిజంగా కాంగ్రెస్ పార్టీలు ఇంతమంది సీనియర్ నాయకులు ఉన్నారు ఒక్కరు కూడా ప్రశ్నించకపోవడం చాలా దారుణం ఇది తెలంగాణ ప్రజల యొక్క డబ్బును సొమ్మును దుర్వినియోగం చేయడం తప్పితే ఇంకొకటి కాదు అని చెప్పి మేము తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పినటువంటి నీతి వాక్యాలను మీరు పాటిస్తే బాగుంటుంది ఉద్యోగాల విషయంలో మీరు అడ్డంగా అబద్ధాలు ఆడారు ఉద్యోగాల విషయంలో కేసీఆర్ గారిని అద్దం చేసే ప్రయత్నం చేసిండ్రు ఇప్పుడు మీరు వేసినటువంటి టిఎస్పీఎస్సి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీకు అవినీతి మరక అంటుందని మీరు అనుకుంటే తక్షణమే మహేందర్ రెడ్డి గారిని తీసేసి ఎంక్వైరీ వేయండి అవినీతి జరిగింది వాస్తవమా కదా ప్రజలకు తెలియజేయండి రెండవది కేసీఆర్ గారు వేసినటువంటి ఉద్యోగాలు మేమిచ్చినట్టుగా చెప్పుకుంటా ఉన్నారు దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మీరు ఇప్పటి వరకు ఇచ్చిన అరవై ఉద్యోగాలే ఇంకా కొత్తగా ఏ ఉద్యోగాలు ఇస్తారో డిసెంబర్ వరకు ఏ ఉద్యోగాలు ఇస్తారో తెలియజేయవలసి కోరుతా ఉన్నాం మూడవది విద్యుత్ సంస్థలో నియామకం చేసినటువంటి ఆంధ్రోళ్లను తక్షణమే తీసి తెలంగాణ డైరెక్టర్స్ వేయాలని మూడవ డిమాండ్ చేస్తా ఉన్నాం నాలుగవది సుప్రీం ఆఫ్ ఇండియాలో మీ పర్సనల్ కేసులు మీ అవినీతి కేసులు మీ దొంగ కేసులు వాదించి ఆనాడు తెలంగాణ ప్రభుత్వం మీద దొంగ కేసులు వేసిన టీంని ని తీసేసి నిజంగా టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళను నిజంగా తెలంగాణ ప్రభుత్వ ప్రయోజనాలు కాపాడే వాళ్ళను పెట్టాలని డిమాండ్ చేస్తూ మరి మీ యొక్క చిత్తశుద్ధి నిరూపించుకోవాలి మీరు ఇన్ని రోజులు చేసినటువంటి ఆరోపణలను నిజం దాని అన్నింటినీ కూడా తప్పని నిరూపించే విధంగా ఉన్నటువంటి మీ వ్యవహారాన్ని సరిదిద్దుకోవాలని సూచన చేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ